మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream Think Again. నేను ఉదయశ్రీ. ప్రేమలో ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రేమించట్లేదనో లేదంటే మోసం చేసిందనో ఒకరినొకరు చంపుకోవడాలు మనం చూసాం. కానీ ప్రేమ కోసం ఇద్దరు ప్రేమికులు తనువు చాలించారు. వాళ్ళు 8 ఏళ్ళు లవ్ చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ పెళ్లికి పెద్దలు ఒప్పుకోకపోవడంతో మొదట ప్రియురాలు చనిపోయింది. ప్రియురాలు చనిపోయిన 2 గంటల్లోనే ప్రియుడు కూడా తనువు చాలించాడు. ఇది చాలా విషాదకరం. ప్రేమ అంటే చంపడం చావడమేనా? ప్రేమ అంటే ప్రూవ్ చేసుకోవడం కాదా? ఇదే ఇవాల్టి మన టాపిక్. ఈ టాపిక్ పై మాట్లాడడానికి మనతో ఉన్నారు విజయ బంగారు గారు, మోటివేషనల్ స్పీకర్. మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే.
Welcome to our studio.
Thank you.
నిజంగా ట్రూ లవ్ ఈ మధ్య కాలంలో ఉందా అని అనిపించింది ఒకసారి. ఏదేమైనా ఇద్దరు అట్లా చనిపోవడం మాత్రం నిజంగా కూడా చాలా చాలా బాధాకరం. ఎందుకు ఈ ప్రేమలో చంపడాలు చావడాలు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు? ధైర్యం లేక, లేకపోతే ఏం జరుగుతోంది అంటున్నారు ఇక్కడ?
మీరు అన్నట్టుగా నిజంగానే ఈ కాలంలో, అంటే ఈ మధ్య జరిగే ఇన్సిడెంట్స్ అన్ని చూసుకుంటే నిజంగా అన్ని మోసాలు కదా. ఒకరి తర్వాత ఒకరు, నువ్వు మాట్లాడకపోతే ఇంకొకరు రెడీగా ఉన్నారనుకోవడము, లేకపోతే నువ్వు ప్రేమించకపోతే నిన్ను చంపేస్తానడము, లేకపోతే ఇద్దరు కలిసేసి నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పినా కూడా ఆమె లైఫ్లో ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఎలా ఉన్నారో అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టేసి బ్లాక్మెయిల్ చేయడము కదా.
అన్నీ ఇలాంటివే చూస్తూ ఉన్నాం.
ఇలాంటివే జరుగుతున్నాయి. కానీ అంటే ఒకటేంటంటే బేసికల్గా మనకు అర్థమైంది ఏంటంటే, నన్ను నువ్వు కాదంటే నాకు తప్ప నువ్వు ఎవ్వరితో నువ్వు సంతోషంగా ఉండకూడదు.
వీరికి దక్కకూడదు.
సో నీవు జీవితాంతం బాధపడాలి, లేకపోతే ఈ ప్రపంచంలో ఉండకూడదు అనే దానికి మగవాళ్ళు వచ్చేసారు. ఇంకా ముందు ముందు ఆడవాళ్ళు కూడా మగవాడు చేసేస్తే చంపేసే రోజులు వస్తాయేమో మనకు తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఇక్కడ మగవాళ్ళే ఏం చేస్తున్నారంటే ఆడవాళ్ళను, అమ్మాయిలను ఇంకా నువ్వు నన్ను వద్దా, ఒకసారి నువ్వు నాకు నో చెప్పావంటే ఇంకా నువ్వు ఉండకు, నువ్వు ఇంకా ఈ ప్రపంచంలో చూడడానికి వీల్లేదు, కాబట్టి నువ్వు వెళ్ళిపో అని బలవంతంగా పంపించేస్తున్నారు. లేకపోతే ఏం చేస్తున్నారంటే ఆ అమ్మాయి ఏదో ఇతని లక్షణాలు నచ్చక కొన్ని రోజులు ట్రావెల్ చేసిన తర్వాత నీతో నేను కలిసి ఉండలేను, జీవితాంతం ట్రావెల్ చేయలేను అన్నప్పుడు ఇద్దరు క్లోజ్గా ఉన్నప్పుడు ఏదైనా కొన్ని ఉంటే అవి తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టడము, లేకపోతే బ్లాక్మెయిల్ చేయడము, వాళ్ళకి పంపుతా వీళ్ళకి పంపుతా అనడము, లేకపోతే ఇంక ఇవన్నీ ఇలా చేస్తున్నారు.
పెట్టేసేయడం.
కానీ ఇలా జరుగుతున్న సందర్భంలో కూడా ఇది రీసెంట్గా నిన్న జరిగిన సంఘటన నిజంగా మీరు అన్నట్టుగా చదివితేనే మనకింత హృదయం ద్రవించిపోతుంది, చాలా బాధేస్తుంది. ఆ తల్లిదండ్రులకు ఇటువైపు అటువైపు తల్లిదండ్రులకు ఎంత కడుపు శోకం ఉంటుందో.
అంతే కదా.
అంటే చేతికి అందొచ్చిన పిల్లలు వాళ్ళు వాళ్ళ పెళ్లి చేసి వాళ్ళ కళ్ళ ముందు సంతోషంగా ఉంటే మేము చూడాలి అని కలలుగనే తల్లిదండ్రులకు వీళ్ళిద్దరూ కలిసి ఇంత విషాదాన్ని మిగిలిచిపోవడం మాత్రం నిజంగా చాలా బాధాకరమైనదండి.
కాదు కాదండి, ఒకటి అర్థం కాదు. అంటే ఇన్ని సంవత్సరాలు కూడా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పెద్ద చేస్తారు. వీళ్ళ అట్రాక్షన్ కూడా 2-3 ఇయర్స్ అట్లా ఉంటది.
అంతే ఉంటది.
వెంటనే అంటే ఇన్ని సంవత్సరాల నుంచి పెంచి పెద్ద చేసిన ప్రేమను మర్చిపోయి అట్రాక్షన్తో కూడిన ఈ లవ్వే వాళ్ళకి ఇంపార్టెన్స్ అనేది ఎందుకు అట్లా అనిపిస్తూ ఉండొచ్చు?
అంటే ఈ విషయంలో మాత్రం ఏమిటంటే ఆ కుర్రోడు ఏం చెప్తే ఆ కుర్రోడు ఉద్దేశంలో తల్లిదండ్రులను నేను ఎలా ప్రేమించానో, అలాగే నేను ఆ అమ్మాయిని ప్రేమించాను. సో, అతను చనిపోయే ముందు రాసిన లెటర్ అనమాట. సో, తనేమంటాడంటే నాకు ఈ ప్రపంచంలో ఎవరిష్టమంటే ఫస్ట్ నువ్విష్టము. అంటే ఎవరైతే ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఉందో ఆ అమ్మాయి, నా తల్లిదండ్రులు కూడా అంతనే ఇష్టము. మీ ముగ్గురు లేకపోతే నేను ఉండలేను అనేది ఆ అబ్బాయికి చాలా క్లియర్‌గా ఆ అమ్మాయికి చెప్పేవాడు. ఇప్పుడు చనిపోయినప్పుడు కూడా అలా చెప్పాడు. అసలు యాక్చువల్‌గా ఏంటంటే వీళ్ళిద్దరు ఫైనల్ ఇయర్‌లో ఉన్నారండి బీటెక్‌లో. సో, వీళ్ళ వీళ్ళ విషయము అంటే 8 సంవత్సరాల నుంచి, సారీ, 8 సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఈ విషయాలు ఇంకా అటు చేసి, ఇటు చేసి తల్లిదండ్రులకో, కుటుంబ సభ్యులకో, లేకపోతే ఎవరో ఫ్రెండ్స్ ద్వారానో వీళ్ళకైతే తెలిసింది. తెలిసిన తర్వాత మరి అది తెలిసే తల్లి అమ్మాయి తండ్రి చెప్పాడు. ఇంకా ఫైనల్ ఇయర్ అవ్వబోతుంది కదా! నీకు పెళ్లి సంబంధాలు చూస్తాము అని చెప్పినప్పుడు ఆ అమ్మాయి అలా కాదు, మీ అందరికీ తెలిసిందే కదా! నేను పలానా అబ్బాయితో ట్రావెల్ చేద్దామని అనుకున్నప్పుడు వాళ్ళ అంటే మెయిన్ రీజన్ మనకి ఇంతవరకు తెలిసిన అప్డేట్స్ అంటే వీళ్ళిద్దరూ కాస్ట్ వేరే. సో, ఇతను వేరే కులము, ఆ అమ్మాయి వేరే కులము. సో, దాని గురించి అసలు చేసుకోవడానికి వీల్లేదని ఖరాఖండిగా చెప్పారు. చెప్పినప్పుడు ఈ అమ్మాయి చాలా డిప్రెస్ అయిపోయింది. అదే విషయం ఈ అబ్బాయితో కూడా చర్చించినట్టు మనకు తెలిసింది. సో, ఏది ఏమైనా కూడా ఇంకా ఆ అమ్మాయి ఇంకా అతను లేకపోతే ఉండలేను అనే పరిస్థితి. ఈ అబ్బాయి కూడా అదే పరిస్థితి. సో, ఇద్దరు నిజంగానే అంటే మనం ఇక్కడ హైలైట్ చేయాల్సింది ఏందంటే ఈ కల్మషమైన ఈ ప్రేమ ఉన్న ఈ కాలంలో కూడా, ఈ రోజుల్లో కూడా చాలా ప్రేమగా అంటే ఎప్పుడో పాత రోజుల్లో ఉన్నట్లాంటి ప్రేమ స్వచ్ఛంగా ఇద్దరు ప్రేమించుకొని జీవితాంతం కలిసి ఉందామని అనుకున్నారు.
ఈ రోజుల్లో
ఎప్పుడైతే ఇతను వీళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదో సో, అతను చాలా ఇదైపోయాడు. సో, ఆ అమ్మాయి ఏం చేసిందంటే 2 రోజుల కిందట వాళ్ళ నాన్న దగ్గరికెళ్ళి, నాన్న ఎదురుగుండా ట్రైన్ వస్తుందనుకోండి, ట్రైన్‌కు మనం ఢీ కొడితే మనం నేను చనిపోతా నేననలేదు. చనిపోతామా? దెబ్బ తగులుతుందా? ఆన్ the స్పాట్‌లోనే చనిపోతారా? అని అడిగింది ఈ అమ్మాయి. అంటే అప్పటికే ఆ అమ్మాయి డిసైడ్ చేసుకుంది.
డిసైడ్ అయిపోయింది. ఆ!
సో, ఎప్పుడైతే ఈ ప్రశ్న అడిగిందో తండ్రికి ఎంతైనా కోపం ఉండనీయనండి. ఈ అమ్మాయి నన్ను కాదని వేరే వాడితో చేసుకుంటానంటుందని ఘర్షణ జరిగినప్పుడు ఉన్నటువంటి కోపం ఉన్నా కూడా ఒక కన్న కూతురు వచ్చేసి నానా ఇలాగా అని అన్నప్పుడు కనీసం ఒక నిమిషం ఆలోచించి, అరే నేను మొన్న పెళ్ళికి వద్దన్నందుకు ఈ అమ్మాయికి ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయేమో అని అంటే ఆ అమ్మాయిని కొంచెం కంటికి రెప్పలాగా చూసుకొనుంటే ఈ సంఘటన జరిగి ఉండేది కాదేమో.
జరిగేది కాదు.
సరే, ఆమె అమ్మాయి బతికిన తర్వాత కొన్ని రోజుల తర్వాత కన్విన్స్ చేయండి. లేదు అంటే మీరే కొంచెం సర్దుకొని, అంటే తల్లిదండ్రులకు ఎవరికైనా అంటే అల్టిమేట్‌గా ఏం కోరుకుంటారంటే, మా పిల్లలు బాగుంటే చాలు. ఎక్కడున్నా వాళ్ళు సంతోషంగా ఉంటే చాలు అని కోరుకుండే తల్లిదండ్రులు కొంచెం కాంప్రమైజ్ అయిపోతున్నారు. అఫ్‌కోర్స్ ఉంటది. వాళ్ళ క్యాస్ట్‌లో రానియ్యరు. తర్వాత సూటిపోటి మాటలుంటాయి. ఇవన్నీ ఉంటాయి. సో, అవన్నీ తల్లిదండ్రులకు ఎవరికైనా సహజమే.
అవును.
నువ్వు పెద్ద కులాన్ని చేసుకో, తక్కువ కులాన్ని చేసుకో, ఏదైనా సరే ఈ లవ్ మ్యారేజ్ అనంగానే ఎటువైపు అయినా కూడా అలాగే ఉంటాయి.
అవును.
గుసగుసలు మాట్లాడుకోవడము, ఇంకా అమ్మలక్కల ముచ్చట్లు ఇయన్నీ సూటిపోటి మాటలన్నీ ఉంటాయి.
అవును.
సో, ఇవన్నీ ఉన్నా కూడా ఈ తండ్రి ఏం చేయాల్సిందంటే, ఈ అమ్మాయిని నేను వద్దన్నాను కాబట్టి ఇలాంటి ఆ ప్రశ్న నన్ను అడుగుతుంది. సో, మనసులో ఏం ఆలోచించుకుంటుందో ఏమో అనేసి కొంచెం కనిపెట్టుకొని ఉండింటే ఆ అమ్మాయిని ఎప్పుడైనా ఇలాంటి ఆలోచనలు ఉంటే ఉదయశ్రీ, ఎవరైనా సరే నాకు చనిపోవాలనుంది, నాకు ఉండాలని లేదు అనుకున్నప్పుడు వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఉంటది. ఎప్పుడైనా సరే ఎవరు లేనప్పుడు ఈ సూసైడ్ టెండెన్సీ ఉన్నవాళ్ళు తప్పకుండా ఇలాంటి ఆలోచన తీసుకుంటారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే వాళ్ళని కనిపెట్టుకొని ఉండడము, వాళ్ళని ఒంటరిగా వదిలిపెట్టకుండా ఉండడం చేయాల్సింది. కాకపోతే ఇతను ఏం చేశాడంటే ఏం పట్టించుకోలేదు అలా అన్న తర్వాత. ఈరోజు పొద్దున అమ్మాయి అదేంటి ట్రైన్ కింద పడి ట్రైన్‌కు స్పీడ్‌గా వచ్చే ట్రైన్‌కు ఎదురెళ్ళి చనిపోయిందంట ఆ అమ్మాయి. చనిపోయిందని తెలిసిన వెంటనే ఈ అబ్బాయికి తెలిసింది ఆ సంగతి. ఆ అబ్బాయికి తెలిసిన 2 గంటల్లోనే ఏం చేశాడంటే ఒక 5, 6 పేజీల లెటర్ రాశాడు. ఏం రాశాడంటే, నా హనీ చనిపోయింది. సో, ఆమె లేకపోతే నేను ఉండలేను. నేను లేకపోతే తనకు చాలా భయము. ఒకతి ఉండలేదు. వెళ్ళిపోయింది. అక్కడ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కాబట్టి నేను కూడా ఆమె లేని ప్రపంచంలో నేను ఎందుకు ఉండాలి? నేను వెళ్ళిపోతున్నాను. అమ్మా, నాన్న నన్ను క్షమించండి అని రాసేసి అతను కూడా బావిలో, వ్యవసాయ బావిలో దూకి చనిపోయాడండి. అంటే నిజంగానే ఎంత చాలా బాధగా ఉంటుంది కదా!
మీరు చెప్తూ ఉంటేనే ఇట్లా చాలా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి.
నీళ్ళొస్తున్నాయా? సో, నిజంగానే నాకు దీని గురించి మాట్లాడాలంటే మాత్రం నిజంగానే అసలు నా మనసు అసలు ఒప్పుకోవట్లేదు. కాకపోతే మనం ఇది ఎందుకు చాలా మంది కింద కామెంట్స్ జరిగింది మీరు 10 సార్లు మాట్లాడితే వేరే వాళ్ళను మీరు మోటివేట్ చేస్తున్నారు చనిపోమ్మని కాదండి. ఎలా ధైర్యంగా ఉండాలో అని మనం మాట్లాడుతున్నాం. అంతేగాని చనిపోవడం అనేది దేనికి పరిష్కారం కాదు. సో, అతను కూడా చనిపోయాడండి.
కాదు.
ఇంకా అతని కోరిక ఏం కోరుకున్నాడంటే, అమ్మా నాన్న నువ్వు ఎంత ప్రేమిస్తానో నిన్ను కూడా అంతనే ప్రేమించాను. నువ్వు లేనిది నేను ఒక క్షణం కూడా ఊపిరి పీల్చుకోలేను. అమ్మా నన్ను క్షమించు, నాన్న నన్ను క్షమించు అని వాళ్ళ పిన్నికి, వాళ్ళ బాబాయ్‌కి క్షమాపణలు చెప్పాడు. అంటే ఇందులో మనం తెలుసుకోవాల్సిందంటే విదయశ్రీ, ప్రేమించేటప్పుడు మీకున్నంత ధైర్యము జీవితాంతం కలిసి బతుకుతాము. ఎన్ని ఒడుగుదొడుకులున్నా మేము చాలా సిన్సియర్‌గా ట్రావెల్ చేద్దాం అనుకున్నాం జీవితాంతం. కాబట్టి అంటే మేము ధైర్యంగా ఎదుర్కొని మేము కలిసి కాపురం చేస్తాము, కలిసి ఉంటాము అని మీరు నిరూపించుకోవాల్సిందే తప్ప, ఇలా డెసిషన్ తీసుకుంటే ఏమైంది ఇప్పుడు? చనిపోయారు. అర్ధాంతరంగా చనిపోయారు కదా! అంటే అబ్బాయి ఏం రాశాడంటే, అమ్మను నాన్నను కూడా నేను అంతే ప్రేమిస్తానన్నావు కదా! ఈ అమ్మాయి నీకు పరిచయమై 10 సంవత్సరాలు. ఆఫ్‌కోర్స్ మళ్ళీ చెప్తున్నాను. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని అంతగా ప్రేమించాడు కాబట్టి తను చనిపోయింది అని అన్నప్పుడు నిజంగానే ఆ గుండె బద్దలయ్యేంత బాధుంటుంది.
అవును. నా కోసమే చనిపోయింది కదా అన్నట్టుగా కూడా ఉంటుంది.
అది ఉంటుంది. కదా! నా కోసమే చనిపోయింది కదా అనే బాధ కంపల్సరీగా ఉంటదండి.
ఆ! ఉంటుంది.
సో, చనిపోయినాడు అనే దానికి నిజంగా మనకు చాలా బాధ. కాకపోతే ఇంకొక other side of the coin, నీ తల్లిదండ్రులు కూడా నిన్ను అంతనే ప్రేమించారు. 27 సంవత్సరాలు నిన్ను 27 సంవత్సరాల వాడివి ఏ రోగం వచ్చో లేకపోతే ఏదో యాక్సిడెంట్ అయ్యో పోతేనే గుండెలు బద్దలవుతాయి.
ఎగ్జాక్ట్‌లీ.
అలాంటిది నువ్వు ఆమె చనిపోయిన 2 గంటల్లోనే నువ్వు కూడా బలవన్మరణం పొందావు అంటే ఆ తల్లిదండ్రులు బతికుంటారా? మరి నీకు ఆ అమ్మాయిని ఎంత ప్రేమించావో తల్లిదండ్రులు అంతే ప్రేమించావు కదా నువ్వు. మరి వాళ్ళ సంగతని ఒక్కసారైనా ఆలోచించుకోవాల్సింది.
హ్మ్.
అతను రాస్తాడు, నువ్వు అక్కడ నువ్వు ఒక్కదానివి ఉండలేవు. నీకు నేను సర్ప్రైజ్ ఇస్తాను. నేను రానని అనుకున్నావేమో, నేను వచ్చేస్తున్నా నీతో పాటు. నేను అక్కడుండి నీకు సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పేసి తల్లిదండ్రులకు ఒక ఆ లెటర్‌లో రాశాడు. మమ్మల్ని ఇద్దరిని ఒకటే చోట దహన సంస్కారాలు చేయండి.
హ్మ్.
ఒకటే చోట పెట్టి అని ఇచ్చాడు.
హ్మ్.
ఏమొచ్చిందండి దాంట్లో?
అదే కదా!
ఏమన్నా ఉందా? తల్లిదండ్రులు మరి ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి?
అదే.
అంటే ఈ ప్రేమ వివాహాలు వద్దు, కులాంతర వివాహాలు వద్దు అన్నది తల్లిదండ్రులు తప్ప, లేకపోతే దాన్ని అయినా మేము ఇలా చేయడం మా తప్ప అని తెలుసుకొని చనిపోయారా అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. అంటే తల్లిదండ్రులు నిజంగానే మీకు అంత కావాలి, ఒకరికొకరు కావాలంటే కొన్ని రోజులు ఆగండి.
హ్మ్.
కొన్ని రోజుల తర్వాత కన్విన్స్ చెయ్యండి.
హ్మ్. అదే.
అమ్మా మాది ట్రూ లవ్ చేసుకున్నాము మేము.
హ్మ్.
ఒకరికొకరు ఉండలేము అని చెప్పండి. లేదా నిజంగానండి ట్రూ లవ్ ఉన్నప్పుడు మీరు ఒక నెల రోజులు మాట్లాడకున్నా కూడా ఆ ప్రేమ అనేది అట్లాగే ఉంటుంది కదా!
హ్మ్. అంతే గదా!
ఇది అంటే వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టి మనం అనుకోవడం ఏందంటే నిజంగా they are very true lovers. అలాంటప్పుడు మీరు కొంచెం ఓపిక ఉండాల్సింది. ఆ అమ్మాయి చేసిందే చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
అంటే తండ్రి వద్దన్నంత మాత్రాన నిజంగా ఎదురెళ్ళి ఆ అబ్బాయన్న అంటే లాస్ట్ కాల్ ఈ అబ్బాయికే చేసిందండి.
అప్పుడు ఈ అబ్బాయైనా చెప్పాల్సింది, నువ్వు వెయిట్ చెయ్యి నేను ఇంకొంచెం కాలం.
అమ్మాయి చనిపోయే ముందు కాల్ లిస్ట్‌లో ఈ అబ్బాయికే చేసింది.
ఆ!
నేను చనిపోతున్నాను.
ఆ!
అప్పుడైనా ఏం కాదు పద అంటే అప్పటికి పద ఇప్పుడే పెళ్లి చేసుకుందాం రా అన్నా కూడా ఆ క్షణంలో అమ్మాయి వచ్చేది.
లేదు. ఆ! అదే.
తర్వాత మీరు కూర్చొని మాట్లాడుకోవాల్సింది కదా! మీరు ప్రేమించుకున్నప్పుడు ఎంత ధైర్యంతో ప్రేమించుకున్నారు. 8 సంవత్సరాలు ఒకరికొకరు తిరిగారు కదా!
అదే కదా! ఆ! అదే కదా!
మరి ఇప్పుడు అటు తల్లిదండ్రులను, ఇటు తల్లిదండ్రులను మీరు ఒంటరి చేసి వెళ్ళిపోతే మరి వీళ్ళు ఎవరి కోసం బతకాలి?
అసలు ఈ ప్రేమికులకు చెప్పలేము అనిపిస్తది అండి.
వీళ్ళెలా ఉండాలి?
అసలు ఏం చెప్పినా వాళ్ళు వినిపించుకోరు.
వినిపించుకోరు. అదేనండి ఒక ట్రాన్స్‌లో ఉండిపోతారనమాట. వాళ్ళకిక చుట్టుపక్కల ఏమీ కనిపించదు. ఇంకా నేను, నువ్వు ఈ ప్రపంచంలో ఎవరూ లేరనుకుంటారు.
ఆ! అవును.
కానీ నీకు నువ్వంటే ఇష్టపడే వాళ్ళు, నువ్వు లేకపోతే నిజంగా ఉండలేని వాళ్ళు, ముఖ్యంగా మరి ముఖ్యంగా తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు, నీ స్నేహితులు ఎంతోమంది ఉంటారు.
ఆ! హ్మ్. యెస్.
యెస్.
అఫ్‌కోర్స్ ఆమె చనిపోయింది. నీకు కంపల్సరీగా బాధ ఉంటుంది. కానీ మరి నీ కోసం ఉండే వాళ్ళు వాళ్ళేమైపోవాలని ఒక్కసారి ఆలోచించుకోలేదు.
అదే.
వీళ్ళే కాదండి, ఎవరైనా సరే చనిపోయే ముందు సూసైడ్ చేసుకుంటాము అనుకున్నప్పుడు అసలు అంటే నేను సపోజ్ ఎవరో నన్ను రిజెక్ట్ చేశారండి. చేసినంత మాత్రాన నిన్ను ప్రేమించే వాళ్ళు నిన్ను వద్దనింది ఒకరే. కానీ నిన్ను ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా! వాళ్ళ గురించన్నా నువ్వు ఉండాల్సిందే. యెస్. ఆ పెయిన్ అనేది ఉంటదండి. ఎప్పుడైతే మనము ఎవరినైనా ఇష్టపడి వాళ్ళు మనల్ని వద్దన్నా, లేకపోతే వాళ్ళు లేకపోయినా నిజంగా ఈ ప్రపంచం అంతా శూన్యమైనట్టు, అసలు ఎవరు లేనట్టు, ప్రపంచంలో వాళ్ళు తప్ప ఈ ప్రపంచంలో ఎవరు లేనట్టు అనిపిస్తది.
అవును.
కానీ ఆ క్షణంలోనే మనం బయటికి రావాలండి.
ఎగ్జాక్ట్‌లీ.
అలా వచ్చింటే నిజంగా ఆ అమ్మాయి తండ్రితో చెప్పినప్పుడు ఆ తండ్రి కొంచెం కేర్ తీసుకొని 24 అవర్స్ ఆ అమ్మాయిని కనిపెట్టుకొని ఉంటే తను అంటే తెల్లవారుజామున బయటికి వెళ్ళిందంటే she was alone అనే కదండీ!
ఇవాళ
ఒక్కతే కదా! మరి తండ్రి మరి నిజంగా అంటే కావాలని చేయడం కాదు కానీ కోపంగా ఉండి ఉండొచ్చు.
అదే.
ఇలా చేసింది కదా అని. అతను కూడా ఇలా చేసుకుంటుందని కూడా అనుకోకపోవచ్చు.
ఎక్స్‌పెక్ట్ చేయకుండొచ్చు.
ఎవరు ఎవరి పిల్లలను చనిపోతానంటే చనిపోమని అయితే చెప్పరు.
అనుకో.
కాబట్టి మనం అందరికీ చెప్పడం ఏంటంటే దయచేసి అంటే మీతో పాటు మీరు అమ్మాయిని గాని, అబ్బాయిని గాని ఎంత ప్రేమించారో మీ అంతకంటే మిమ్మల్ని ప్రేమించే మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు, మీ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కాబట్టి ఒక క్షణం వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. సో, ప్రూవ్ చేసుకోండి. మీకు మీరు ప్రూవ్ చేసుకోండి. ఇంట్లో వద్దన్నంత మాత్రాన బతికి సాధించాలి.
బతికుండి సాధించండి.
చనిపోయి ఏం చేస్తారు? ఇవాళ న్యూస్ అవుతది, రేపు న్యూస్ అవుతది, ఎల్లుండి తర్వాత ఇంకొక అంతే ఎవరు మర్చిపోతారు.
అంతే. మర్చిపోతాం.
సో, ఈ ప్రపంచంలో అంటే జీవితాలను నాశనం అంటే నష్టపోయింది మీరే కదా!
అంతే.
ఎప్పుడైతేనండి ఎవరికైనా సరే నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను, ఒక అమ్మాయిని నేను ఇష్టపడుతున్నాను. నేను ఇతనితో ఉండాలనుకున్నాను, కలిసి కాపురం చేస్తాను, జీవితాంతం ట్రావెల్ చేసుకున్నాను. మీరు ఎప్పుడైతే డిసైడ్ చేసుకుంటారో దీని కాన్సిక్వెన్సెస్ కూడా నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను అని స్ట్రాంగ్‌గా ఉన్నప్పుడు మాత్రమే ఈ స్టెప్ వేసుకోండి.
ఎగ్జాక్ట్‌లీ. యెస్.
అంతే. ప్రేమ వివాహాలకు నిజంగానే కొంతమంది సరే అంటారు. కొంతమంది వద్దంటారు. ఆ వద్దన్న వాళ్ళని కూడా ఒప్పించి, మెప్పించి మీరు చేసుకున్నప్పుడే మీరు గొప్ప.
ఎగ్జాక్ట్‌లీ.
కదా!
కరెక్ట్.
కాబట్టి దయచేసి, దయచేసి ఎవ్వరైనా సరే ఇలా సూసైడ్ చేసుకోవాలి, అమ్మాయి వద్దనింది, అబ్బాయి వద్దనింది అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీ నాన్నను, మీ అమ్మను గురించి ఆలోచించండి.
చాలా చెప్పారు.
చిన్నప్పటి నుంచి మీ మీద ఎంతో ఆశలు పెట్టుకొని మీరు అర్ధాంతరంగా ఎవరో 10 సంవత్సరాలు అనుకుందాం పోనీ, పరిచయమైన వాళ్ళ గురించి మీ ప్రాణాలు తీసుకున్నారు అంటే మరి 30 సంవత్సరాలు మీరు కని పెంచుకున్న మీ తల్లిదండ్రులు ఏమైపోతారు?
అదే గదా! వీళ్ళ ప్రేమ గొప్పదే గానీ ఇద్దరి పేరెంట్స్‌ని ఇద్దరు మోసం చేశారు.
సారీ. యెస్. మోసం చేశారు గదా!
వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎంత ప్రేమగా పెంచి.
కదా! వాళ్ళని కన్విన్స్ చేయాల్సింది.
అదే.
అమ్మా లేదమ్మా అబ్బాయితోనే నేనుంటాను. నాన్న అబ్బాయితోనే ఉంటాను. మీరు ఇంకా కొన్ని రోజులు ఆగండి. ఇప్పుడు నాకు పెళ్లి సంబంధాలొద్దని ఆ అమ్మాయి ఏదన్నా కొంచెం సర్దుకొనున్నా కూడా ఇవాళ జీవితాలు బాగుపడేవి.
రైట్. రైట్.
దయచేసి అంటే అమ్మ నాన్నలు వద్దన్నంత మాత్రాన, ఆ అమ్మాయి వద్దన్నంత మాత్రాన మీ ప్రాణాలు తీసుకుంటే అది మీ జీవితాన్ని మీరే కోల్పోతారు.
అది correct
దయచేసి ఒకసారి ఆలోచించండి.
Thank you అండి.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.